Praise the Lord. మిత్రులారా, అందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహా గొప్ప కృప మరి యొక్క నూతన దినాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. మన నాసికా రంధ్రాలలో శ్వాస నిశ్వాసలు ఇంకా జరుగుతూ ఉన్నాయంటే అది దేవుని కృప మిత్రులారా. మరి నూతన దినాన దేవుడు తన ముఖదర్శనం చేసుకోవడానికి, తన స్వరాన్ని వినడానికి మనకు అనుగ్రహించినటువంటి గొప్ప తరుణమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం చదివినటువంటి ఈ ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయంలో నలభై ఏడవ వచనము ఒకసారి చూస్తే, అప్పుడు నేను నీవు ఎవరి కుమార్తెవని అడిగినందుకు ఆమె మిల్కా నాహోరునకు కనిన కుమారుడగు బెతూయేలు కుమార్తెనని చెప్పినప్పుడు నేనామె ముక్కుకు కమ్మియును ఆమె చేతులకు కడియములను పెట్టి. ముక్కుకు కమ్మి, మన సైడ్ మామూలుగా ముక్కు పుడకలు అంటాం చూడండి, ఆ టైప్ అనమాట. ముక్కుకు కమ్మి అయితే ఇక్కడ ఆమె చేతులకు కడియములను పెట్టి అంటే గాజులు అనమాట. బంగారం అది అది బహుశా బంగారమే. ఎందుకంటే మనము క్రిందకు వచ్చి చూసామనుకోండి, యాభై మూడో వచనంలో తరువాత ఆ సేవకుడు వెండి నగలను బంగారు నగలను వస్త్రములను తీసి రిబ్కాకు ఇచ్చెను. మరియు అతడు ఆమె సహోదరుని తల్లికి విలువగల వస్తువులు ఇచ్చెను. వెండి నగలు, బంగారు నగలు. రీసెంట్గా మేము నెల్లూరులో ఒక పెళ్ళికి వెళ్ళాం. ఆ పెళ్ళికి వెళ్ళినప్పుడు చాలా మంచిగా జరిగింది. పెళ్ళి మాత్రం చాలా సిస్టమేటిక్గా జరిగింది. అసలు అన్నీ చాలా బాగా జరిగాయి. కాకపోతే మేము అక్కడ గమనించిన వాటిల్లో వాళ్ళు ఆ ప్రాంతంలో అంటే ఆ చర్చి వాళ్ళు ఎవ్వరూ నగలే పెట్టుకోలేదు. పెళ్ళి ఇంక్లూడింగ్ పెళ్లి కూతురు, పెళ్లి కూతురును కూడా పెట్టుకోనివ్వలేదు. పెళ్లి కూతురు మా అమ్మాయే, అయితే పెళ్లి కూతురును కూడా పెట్టుకోనివ్వలేదు. ముక్కుకు పొడుగు కానీ, గాజులు కానీ, మెడలో దండలు కానీ ఎవ్వరికి లేవు. అక్కడున్న వాళ్ళందరూ అట్లనే వచ్చారు. కానీ వాళ్ళందరూ వేసుకున్న కోట్లు మాత్రము అసలు ముఖానికి పెదాలకు లిప్స్టిక్లు కానీ చీరలు చాలా చాలా ఖరీదైనవి.
మేబీ వాళ్ళకి ఏమన్నా నగలంటే అలర్జీ ఉందేమో మరి తెలీదు. ఆ సంఘం మొత్తానికి బంగారు నగలంటే అలర్జీ అనమాట. అందరూ కోట్లు, వేల రూపాయల ఖరీదైన కోట్లు, వేల రూపాయల ఖరీదైన బట్టలు బాగా అలంకరించుకొని బాగా వచ్చినారు. మీకు అర్థమైంది అనుకుంటా నేనేం చెప్తున్నానో. సరే, అదొక విచిత్ర ధోరణి అనిపించింది. డబ్బులు బంగారుకి మనం బంగారం వేసుకోకూడదు అని ఒక ప్రిన్సిపల్ ఉంటుంది, కానీ మిగిలిన వాటిలో విస్తారంగా ఖర్చు పెట్టవచ్చు మనం. అది అది వాళ్ళ అండర్స్టాండింగ్ అనమాట. ఫైన్. కానీ ఎందుకో ఇది చూసినప్పుడు నాకు అది గుర్తుకొచ్చింది. కానీ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఒకసారి మీకా ప్రవక్త అయినటువంటి మీకా రాసినటువంటి గ్రంథం చూడండి. మీకా రాసినటువంటి గ్రంథము నాలుగవ అధ్యాయములో ఈ రకంగా ఉంది. అంత్యదినములలో యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్టు జనులు దానిలోనికి వత్తురు. కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి సియోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలువెళ్ళును. యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుకొందుము అని చెప్పుకొందురు. ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును, దూరమున నివసించు బలము గల అన్యజనులకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చు కత్తులుగాను సాగగొట్టుదురు. జనము మీదికి జనము మీదికి జనము ఖడ్గము ఎత్తకయుండును. యుద్ధము చేయు నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు. ఎవరి భయము లేకుండా ప్రతి వాడును తన ద్రాక్ష చెట్టు క్రిందను తన అంజూరపు చెట్టు క్రిందను కూర్చుండును. సైన్యములకు అధిపతియగు యెహోవా మాట ఇచ్చియున్నాడు. సకల జనములు తమ తమ దేవతల నామము స్మరించుచు నడుచుకొందురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును ఎల్లప్పుడూ స్మరించుకొందుము. మిత్రులారా చూడండి, ఇక్కడ నేను ఈ ఉదయకాలాన్ని మీతో పంచుకోవాలి అని తలంచినటువంటి వాక్య భాగము వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చు కత్తులుగాను సాగగొట్టుదురు. జనము మీదికి జనము ఖడ్గము ఎత్తక ఉండును. యుద్ధము చేయుట నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు. ఇందాక చదివినటువంటి వాక్యములు ఆదికాండంలో ముక్కుకు కమ్మీలు బంగారపు కడియాలు అంటే నాకు గుర్తుకు వచ్చిన సందర్భం ఏంటంటే, ఆఫ్రికా దేశంలో ఇథియోపియా, ఆఫ్రికా ఖండంలో ఇథియోపియా అనేటువంటి ఒక దేశం ఉంది. ఈ దేశము అంతర్యుద్ధంతో అట్టుడికిపోయినటువంటి దేశం. అంటే అక్కడ విస్తారమైనటువంటి వార్స్ జరిగాయి. ప్రభుత్వానికి ప్రజలకి మధ్య, రాజకీయ పార్టీలకి మధ్య, అదేవిధంగా అక్కడున్నటువంటి ఈ ఫ్యూడల్ పీపుల్, ల్యాండ్ లార్డ్స్ ఉన్నారు కదా, భూస్వామి వ్యవస్థ, వారికి ప్రజల మధ్య, తర్వాత కొంతమంది డిక్టేటర్స్ ఉన్నారు, వాళ్ళకి ప్రజల మధ్య గ్రూప్స్ గ్రూప్స్ అనమాట. ఆ యొక్క ఇథియోపియా ఇథియోపియా దేశం అనేటువంటిది ఎప్పుడు యుద్ధాలతోటి అట్టుడికి పోయినటువంటి భూమి అన్నమాట, బాంబులు ఇవన్నీ. అందుకని ఇథియోపియాలో ఎక్కడ పడితే అక్కడ ఈ బుల్లెట్లు, కాల్చిన బుల్లెట్లు, కార్ట్రిడ్జ్లు, ఈ బాంబుకు సంబంధించిన షెల్స్, ఆ పరికరాలు, ఎందుకంటే పే పేలుంటాయి కదా, పేలినాక మిగిలినటువంటి వ్యర్థాలు అన్నీ అక్కడే ఉంటాయి కదా, అవి ఎంత పై విస్తారంగా దొరుకుతాయి. పిల్లలు ఒక్కొక్కసారి ఆటలు ఆడుకుంటారంట ఆ బుల్లెట్లతోటి, అంటే కాల్చివేయగా అక్కడ పడినటువంటి బుల్లెట్లతోటి, బాంబు షెల్స్ తోటి ఆటలాడుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది కళాకారులు వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు తమ యొక్క నిరీక్షణను, అంటే ఒక రోజునకు దేశము బాగుపడిద్ది, భవిష్యత్తు ఒక మంచి భవిష్యత్తు ఉంది అన్నదానికి గుర్తుగా వాళ్ళు ఏం చేశారంటే, ఆ యొక్క బుల్లెట్లు లేకపోతే బాంబు షెల్స్, ఆ పరికరాలు, ఆ వస్తువులు, వాడి పడేసిన వస్తువులను ఉపయోగించి ముక్కు కమ్మీలు, చేతులకు కడియాలు అంటే గాజులు, మెడలోకి నెక్లెస్లు వాళ్ళు చేస్తారంట. చాలా అందంగా చేస్తారంట, చాలా సింపుల్ డిజైన్స్. అయితే వాటిని స్త్రీలు అలంకరించుకునే వస్తువులుగా చేసి వాటిని వేసుకుంటారంట. విదేశాలకు ఎక్స్పోర్ట్ కూడా చేస్తారు. ఎంత అద్భుతం కదా! అంటే వ్యర్థముల నుండి వైభవాన్ని సృష్టిస్తున్నారు.
నిజమే, మా దేశం అట్టుడికి పోయింది, నిజమే రక్తసిక్తమైంది, నిజమే ఎక్కడ చూసినా బుల్లెట్లు, బాంబు షెల్స్, ఎక్కడ చూసినా మనుషులను చంపుకునే వ్యర్థాలు ఇవి. ఇవి మనుషులను చంపుకోవడానికి ఉపయోగించినటువంటివే కదా. అయితే ఒక దినం రాబోతున్నది, మాకు కూడా మాకు కూడా ఒక భవిష్యత్తు ఉంది అని చెప్పి ఆ యొక్క మనుషులను చంపుకునే ఆ పరికరాల నుండి అలంకరణ వస్తువులుగా మారుస్తున్నారు. అందుకే నాకు ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయములో అక్కడ ముక్కు పుడక బంగారు కడియాలు వెంటనే వినగానే వెంటనే నేను యాక్చువల్గా సిద్ధపడినటువంటి దాన్ని కూడా అవి గుర్తుకొచ్చాయి బాగా. కాబట్టి మిత్రులారా చూడండి, ఆ ఇథియోపియా ఆ దేశంలో ఆ కళాకారుల యొక్క హృదయం చూడండి. వ్యర్థముల నుండి వైభవాన్ని సృష్టించవచ్చు, మాకొక నిరీక్షణ ఉన్నది అని వాళ్ళు ప్రకటిస్తున్నారు. అదొక మంచి వ్యాపారం కూడా వాళ్ళకి కదా. కాబట్టి మిత్రులారా, అయితే ఇక్కడ మనము మీకా గ్రంథంలో చదివినప్పుడు అదే నిరీక్షణ ఈ నాలుగవ అధ్యాయములో మనకు ఉంది మిత్రులారా. ఏముంది? మీరు నాలుగవ అధ్యాయం మూడవ వచనం అనుకుంటా ప్రత్యేకంగా వారు ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చు కత్తులుగాను సాగగొట్టుదురు, జనము మీదికి జనము ఖడ్గము ఎత్తక ఉండును. ఇక్కడ ఏమున్నాయి మిత్రులారా, మీరు గమనించారా? ఆయుధాలు. ఖడ్గం అనేది దేనికి ఉపయోగిస్తారు? ఖడ్గం అనేది చంపటానికే కదా, చంపటానికి ఉపయోగించే పరికరం. అయితే ఆ ఖడ్గాన్ని ఏమవుతుందంట? ఆ ఖడ్గము నాగటి నక్కులు. ఎందుకు నాగటి నక్కులు ఉపయోగించేది? పోషణ, భూమిని దున్నటానికి, ఆహారమును, ఆహారము ఎందుకు? బతకడానికి, తిని బ్రతకడానికి కదా. అంటే చంపడానికి ఉపయోగించే ఒక పరికరమును బ్రతకడానికి ఉపయోగించే, మనుషులకు జీవమును ఇచ్చే పరికరముగా మార్చబడుతుంది. ఎంత అద్భుతం కదా. ఆ తర్వాత మీరు చూస్తే తమ ఈటలను మచ్చుకత్తులుగాను సాగగొట్టుదురు. ఈటెలు, ఈటెలు ఎందుకు? ఈట విసిరి గుండెల్లో గుణపాలు గుచ్చి చంపాలి శత్రువులను. ఈటలు కూడా చంపడానికి ఉపయోగించేవే. మచ్చు కత్తులంటే దానికి ఇంకొక అర్థం కొడవలి అని కూడా అనొచ్చు. కొడవలు ఎందుకు ఉపయోగిస్తారు? పంటను కోయటానికి, అది కూడా బ్రతకడానికి. చూసారా? అంటే జనాలు చంపుకోవడానికి ఉపయోగించినటువంటి ఆ పరికరములను ఇప్పుడు పోషణకు, జీవమునకు, జీవించుటకు, ఆహారమునకు ఆధారమైనటువంటి పరికరాలుగా మారుస్తున్నారు అన్నటువంటిది ఇక్కడ మనం చూడొచ్చు.
ఇక్కడ ఈ వచనం ఎలా ఉందంటే దాని అర్థం ఏంటి? అది దేవుని చిత్తం, అది దేవుని ప్రణాళిక, అది దేవుని హృదయం. కాబట్టి దేవుని హృదయం ఏంటి? జీవాన్ని ఇవ్వడం అన్నటువంటిది దేవుని హృదయం. మనుషులు బ్రతకాలి అన్నటువంటిది దేవుని చిత్తం. మనుషులు ఒకరినొకరు చంపుకోకూడదు అన్నటువంటిది దేవుని ఏర్పాటు. మిత్రులారా, ఇదే విషయాన్ని అంటే ఇంకొకటి అక్కడ కింద మీరు చూస్తే నేను అది కూడా టచ్ చేస్తే బాగుంటుంది చూడండి. చూడండి, జనము మీదకి జనము ఖడ్గము ఎత్తకయుండును, యుద్ధము చేయ నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు. మీరు ఇప్పుడు ఏ దేశాన్నైనా చూడండి, స్టార్టింగ్లో ఆ బడ్జెట్ రిలీజ్ చేస్తారు కదా, ఆ బడ్జెట్లో ఎక్కువ భాగం, బడ్జెట్ అంటే దేనికి ఎంత, వ్యవసాయానికి ఎన్ని డబ్బులు, ప్రాజెక్టులకు ఎన్ని డబ్బులు, విద్యకు ఎన్ని డబ్బులు, ఆరోగ్యానికి ఎన్ని కోట్లు, అట్లానే ఆ యుద్ధానికి సంబంధించిన పరికరాలకు వీటన్నిటికీ ఎంత. మీరు ఏ దేశం యొక్క బడ్జెట్ చూసినా సాధారణంగా యుద్ధాయుధాలను డెవలప్ చేసుకోవడానికి, యుద్ధ రంగానికి సంబంధించినటువంటి విద్యలను డెవలప్ చేసుకోవడానికి ఎక్కువ డబ్బులు కేటాయిస్తారు. అంటే విస్తారమైన డబ్బు యుద్ధ కళలకు ప్రతి ప్రభుత్వం కూడా కేటాయిస్తుంది. ఎందుకు ఆ యుద్ధ కళలు? భద్రత అని అంటాము. అది ఏ రకమైన భద్రత? భయముతో కూడిన భద్రత. ఆ భద్రత ఎందుకు? శత్రువును చంపటానికి. కానీ దేవుని రాజ్యము వస్తుంది, ఆ రాజ్యములో ఇక యుద్ధ విద్యను నేర్పించే కేంద్రాలు ఉండవు. ఎంత అద్భుతం! ప్రతి ఒక్కడు కూడా వాడి అంజూరపు చెట్టు కింద కూర్చొని ఉంటాడు, వాడి ద్రాక్ష చెట్టు కింద కూర్చొని సంతోషంగా ఉంటారు. మిత్రులారా, ఇది బైబిల్లో there are many places where these things are written. మనం కొన్ని వచనాలు చూద్దాం చూడండి మిత్రులు. నేను బైబిల్ గ్రంథంలో కొన్ని రెఫరెన్సెస్ మీ దృష్టికి తీసుకొస్తాను. మొట్టమొదటి చూడండి, యెషయా గ్రంథానికి రండి ఒక్కసారి. యెషయా గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనము. ఆయన మధ్యవర్తి అయి అన్యజనులకు న్యాయము తీర్చును, అనేక జనములకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చు కత్తులుగాను సాగగొట్టుదురు. జనము మీదికి జనము ఖడ్గమెత్తకయు యుద్ధము చే నేర్చుకునుటిక మానివేయుదురు. చూసారా, Almost exactly almost the same వర్డ్సే కదా. వాస్తవంగా మీకా ప్రవక్త కూడా యెషయా ప్రవక్త కాలములోనే జీవించినటువంటి వాడు, యూదా దేశమునకు ప్రవక్త అన్నమాట. అదే పీరియడ్ ఆఫ్ టైం, కాంటెంపరరీస్ అంటారు ఇంగ్లీష్లో, సమకాలికులు అన్నమాట.
కాబట్టి యెషయా ప్రవక్త కూడా దేవుడు మధ్యవర్తి అయినప్పుడు ఏమవుతాయంట? వ్యర్థాలు వైభవానికి ఉపయోగించబడతాయి. చంపుకోవడానికి ఉపయోగించబడినటువంటివి ఇప్పుడు జీవమునకు ఉపయోగపడే ఆయుధాలుగా మారిపోతాయి. అదేవిధంగా మిత్రులారా, మీరు కీర్తనల గ్రంథమునకు రండి. కీర్తనల గ్రంథములో నలభై ఆరవ కీర్తన, నలభై ఆరవ కీర్తనలో తొమ్మిదవ వచనం చూడండి. ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు, విల్లు విరుచువాడు, బల్లెమును తెగనరుకువాడును ఆయనే, యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే. చూడండి, యుద్ధ రథాలను కాల్చేస్తాడంట. అమ్మో, మామూలుగా వదిలేయటం కాదు, కాల్చి పడేస్తాడంట. ఆయన యుద్ధములు మానుపాడు, విల్లు విరుచువాడు, బల్లెమును తెగనరుకువాడు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక పాట ఉంటుందండి, దాంట్లో ఈ వచనాలు, అది దేవుడే నాకాశ్రయంబు అనే పాట, అద్భుతమైన పాట. అభయం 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 ఎప్పుడు ఆనందం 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 ఒక దేవుడే నాకు ఆశ్రయం, అద్భుతమైన పాట అండి. విజయరాజ్ సార్ గారు ఎప్పుడైనా నాకు అవకాశం ఇస్తే ఉదయాన్నే ఆ పాట పాడతాను. బ భయపడిన వేళలో ఆ పాట అద్భుతమైనటువంటి పాట అండి. కాబట్టి చూడండి, ఊరకుండుడి, నేనే దేవుడు నన్ను తెలుసుకొనుడి. నేనే దేవుడు నన్ను తెలుసుకోండి అంటే దాని ఆ మాటల అర్థం ఏంటి? తెలుసుకోండి, నా హృదయం ఏంటో తెలుసుకోండి, నా చిత్తం ఏంటో తెలుసుకోండి. ఊరక చంపుకోవటాలు, మరణాయుధాలు, మారణ ఆయుధాలు అభివృద్ధి చేసుకోవటాలు ఇది కాదు నా చిత్తము. అమ్మో, ఎంత అద్భుతమైనటువంటి కీర్తన కదా. అదేవిధంగా మీరు హోషియా గ్రంథం ఎవరైనా చదువుతారా? కొంచెం సహకరిస్తారు. హోషియా గ్రంథం, దానియేలు గ్రంథం తర్వాత ఉంటుంది. రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూస్తారా? హోషియా గ్రంథంలో రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము ఏమనుందంటే, ఆ దినమున నేను నా జనుల పక్షముగా భూజంతువులతోనూ ఆకాశ పక్షులతోనూ నేలను ప్రాకు జంతువులతోనూ నిబంధన చేయుదును. విల్లును ఖడ్గమును యుద్ధమును దేశములో ఉండకుండా మాన్పించి వారిని నిర్భయముగా నివసింపజేయుదును. చూడండి, విల్లును ఖడ్గమును యుద్ధమును దేశములో ఉంచకుండా మాన్పించి. అప్పుడప్పుడు నేను పిల్లల్ని నూతన పల్లెలో పిల్లల్ని, అరే మీరు పెద్ద అయినాక ఏమవుతారా అని అడిగితే పిల్లలు అంటారు, నేను మిలిటరీ అంటారు.
నేను సైనికుణ్ణి, కానీ రానున్న దేవుని రాజ్యంలో సైనికులు అవసరం లేదు, మిలిటరీ అవసరం లేదు. కొన్ని కొన్ని వృత్తులు ఉన్నాయి చూడండి, కొన్ని వృత్తులు రానున్న దేవుని రాజ్యంలో అవి ఉండవు. డాక్టర్ వృత్తి ఉండదు చూడండి, చాలామంది డాక్టర్లు చదువుతున్నారు ఇప్పుడు, కానీ దేవుని రాజ్యంలో డాక్టర్ వృత్తి ఉండదు, ఎందుకంటే రోగాలు ఉండవు కదా. ఇంజనీర్లకు బాగా పని ఉంటుంది చూడండి, మిగిలిన వాళ్ళకి ఇంజనీర్లకు బాగా పని ఉంటుంది, డాక్టర్లకు నాకు తెలిసి పని ఉండదు, ఎందుకంటే రానున్న దేవుని రాజ్యంలో రోగాలు ఉండవు మిత్రులారా. అదేవిధంగా సైనికులతో పనే లేదు మిత్రులారా. కాబట్టి మిలిటరీ కానీ ఇటువంటి వృత్తులు ఉండవు చూడండి రానున్నటువంటి దేవుని రాజ్యంలో. రైట్. కాబట్టి మిత్రులారా, దేవుని యొక్క హృదయము ఏంటో మనకు అర్థమవుతుంది. శాంతి, సమాధానము, మరణము, చంపుకోవడము, యుద్ధాలు, యుద్ధాయుధాలు ఇవి దేవుని చిత్తము కాదు. కానీ పోషణ, బ్రతుకుట, ఒకరిని ఒకరికి శాంతి, సమాధానము, సంతోషము, భయము లేకుండా జీవించుట, ఇవి దేవుని చిత్తం. అందుకనే బైబిల్ గ్రంథంలో ఎప్పుడో ఒక మాట ఉంటుంది, బూడిదకు ప్రతిగా ఆయన పూదండని ఇస్తాడని ఉంటుంది. ఒకసారి రండి యెషయా గ్రంథానికి రండి మిత్రులారా. యెషయా గ్రంథంలో అరవై ఒకటవ అధ్యాయము, అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం అనుకుంటా చూడు, మూడవ వచనము. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకు బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి చుట్టుకారు నన్ను పంపి ఉన్నాడు. నన్ను పంపి ఉంటే ఎవరిని? యేసయ్యని. మరి మన జీవితాల్లో ఈ పూదండ ఉన్నదా, ఈ ఆనంద తైలం ఉన్నదా, ఈ స్తుతి వస్త్రము ఉన్నదా మనం ఆలోచన చేసుకోవాలి. యెహోవా తను మహిమపరచుకున్నట్లు నీతియను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. అబ్బో, ఎవరు ధనరాజు? ఎవరు ధనరాజు? యెహోవా నాటిన చెట్టు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఫిలిప్ గారు ఎవరు, బెన్ను గారు ఎవరు, విజయరాజ్ సార్ ఎవరు, ఒక్కొక్కరు అట్లా చెప్పుకొని నేను యెహోవా నాటిన చెట్టుని, నాటింది ఎవరు? యెహోవా. నేను అదే ఈ సంవత్సరం ప్రారంభంలోనే ఒకటి చెప్పాను, గుర్తుందా? కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయంలో ఒక విషయాన్ని నేను హైలైట్ చేశాను. ఏం హైలైట్ చేశాను? నాటు ఇప్పుడు కీర్తనల గ్రంథం మొదటి ఆ కీర్తనలో ఒక మాట ఉంటుంది, అది చదివి మీకు చెప్తాను చూడండి. నేను ఈ సంవత్సరం ప్రారంభంలోనే చెప్పాను. అది ఏమనుంది? రెండవ వచనంలో, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువలో యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఈ మూడవ వచనంలో ఏమనుంది? అతడు నీటి కాలువల యోర నాటబడినదై. మన ఎంతసేపటికి నీటి కాలువల గురించి ఆలోచన చేస్తామే కానీ అక్కడ నాటబడినదన్న పదం ఉంది. అసలు ఎవరు నాటింది?
నాటినటువంటి వ్యక్తి ఎవరు అన్నటువంటిది ఆలోచన చేయం. కానీ ఇక్కడ ఉందో చూడండి, యెహోవా నాటిన చెట్లు. అబ్బా, ఎవరు ధనరాజు అని అసలు కర్నూలు ఊరే తెలియదు నాకు. ఈ కర్నూలు ఈ ప్రాంతం నా లైఫ్లో కర్నూలు అన్న పేరు ఒకటి రెండు సార్లు ఉచ్చరించి ఉంటాను ముప్పై సంవత్సరాల వరకు. అట్లాంటిది ఈరోజు కర్నూలులో సెటిల్ అయి ఉన్నా. యెహోవా నాటిన చెట్లు. మీరు మిత్రులారా, ఈ కాలాల్లో మనం బ్రతుకుతున్నామంటే దేవుని ఏర్పాటు, దేవుడు నిర్ణయించాడు. ఈ ప్రాంతంలో బ్రతుకుతున్నామంటే ఆ దేవుని ఏర్పాటు. మనం ఒక సహ సహవాసంగా ఏర్పడ్డామంటే ఆ దేవుని ఏర్పాటు. కలిసి సేవ చేస్తున్నామంటే దేవుని ఏర్పాటు. యెహోవా నాటిన చెట్లు. నన్ను నేను నాటుకోలేదు మిత్రులు. నన్ను నన్ను నాటుకోమంటే నేను అమెరికా పోయి ఉండేవాడిని. మిమ్మల్ని మీరు నాటుకోమంటే మీరు ఇంకొక ప్రాంతాల్లో ఉండేవాళ్ళు. ఎప్పుడు అంతే కదా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళంతా అమెరికాలో ఉండాలనుకుంటారు కదా. నేను అంతే. <laughs> కానీ మొదటి నుంచి నేను ఆంధ్రప్రదేశ్లో గ్రామాల్లో సేవ చేయాలనుకునేవాడిని. అమెరికా పోవాలని ఎప్పుడు అనుకోలేదులేండి. నేను గ్రామాల్లో పరిచర్య చేయాలని ఎప్పుడు ఆశపడేవాడిని. కాబట్టి ఒక పాయింట్ ఏంటంటే ఇక్కడ యెహోవా నాటిన చెట్టు, నువ్వు ఏ కాలంలో నువ్వు బ్రతుకుతున్న, ఇది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, ఈ కాలంలో మనం బ్రతకాలి అని దేవుడు నిర్ణయించాడు. ఈ ప్రాంతంలో మనం బ్రతకాలి అని దేవుడు నిర్ణయించాడు. ఈ కాలములో ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు మనం సేవ చేయాలి అని దేవుడు నిర్ణయించాడు. అదేవిధంగా ఇప్పుడు ఫెలోషిప్లు మీరు వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నారు. ఆ ప్రాంతాల్లో ఈ కాలాలలో ఎందుకు దేవుడు మిమ్మల్ని అక్కడ నాటాడు? ఇతరులకు ఫలాలు ఇవ్వడానికి, ప్రజలకు సేవ చేయటానికి. యెహోవా నాటినటువంటి చెట్లు మిత్రులారా, చాలా వచనాలు ఉన్నాయి. మనం కానీ కొరింథీయులకు రెండో రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం చూస్తే, ఎవరైనా కానీ క్రీస్తునందుంటే ఏందంటే వాళ్ళు వాళ్ళు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము నూతన ఆయన. మనం నూతన సృష్టిని. అదే కదా ఈ నూతన సృష్టి. కాబట్టి మిత్రులను త్వరగా ముగిస్తున్నాను. ఆఖరిగా ఒక వచనం చదివి ముగిస్తాను, సమయం దాటిపోయింది. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చాలా పవర్ఫుల్ వర్స్ ఒకటి ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో రెండవ అధ్యాయములో పదవ వచనం, అద్భుతమైనటువంటి వచనం మిత్రులారా. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనంలో, మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఆయన చేసిన పని, యాక్చువల్గా ఇది ఆయన చేసిన పని అని ట్రాన్స్లేట్ చేశారు, కానీ ఇంకా పర్ఫెక్ట్గా చేస్తే ఆయన చేతి పని అయి ఉన్నామని రాయాలి. ఎందుకంటే ఉదాహరణకు ఇప్పుడు మీకు పౌడర్ టిన్లు ఇవన్నీ ఎట్లా వస్తాయి? మిషన్లు తయారు చేస్తాయి, మనుషులు కాదు. కంపెనీలో పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయి, వాటికి మెటీరియల్ ఇస్తే అవి టప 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 పౌడర్ టిన్లు అవన్నీ చేస్తాయి.
కానీ కుండలు అట్ట కాదు, కుండలు ఒక కుమ్మరి చేత్తో చేయాలి, మిషన్లు పనికిరావు. ఇక్కడ ఉంది ఏంటంటే మనం ఆయన చేతి పని వంట, ఆయన చేత్తో చేశాడు. అంతేగాని మిషన్లు వేస్తే బయటకు వచ్చి పడలా. పౌడర్ టిన్లు ఒక ఒక రోజుకి ఒక పదివేలు వచ్చి పడతాయి, మిషన్లు అట్లా చేస్తాయి. కానీ చేతి పని అలాగా, చేతి పని స్లోగా చేయాలి. ప్రతి ఆ యొక్క చేసే ఆ వ్యక్తి దాన్ని వంచాలి, ఆ రేకును కానీ ఏదైనా. మనము దేవుని చేతి పని అంట, సృష్టి నూతనంగా సృష్టించబడ్డామంటే ఎందుకు? ఆయన చేసిన, ఆయన ఏర్పరిచిన కార్యాలు చేయడానికి. అక్కడ ఉందో చూడండి, ఆయన ఏర్పరి ఆయన ముందుగా ఏర్పరిచిన సత్క్రియలు చేయడానికి. కాబట్టి ఈరోజు నువ్వు నేను సత్క్రియలు చేయాలనుకుంటే అవి మనం సృష్టించటంలా, అది ఆయన ఆయన ఏర్పాటు చేసాడు. మనం చేయాల్సిన సత్క్రియలు ఏందో ఆ క్రియలు చేయాలని ఈ కాలాలలో ఈ ప్రాంతంలో నిన్ను నన్ను నాటాడు. కాబట్టి మిత్రులారా, సమయం అయిపోయింది కాబట్టి ముగిస్తున్నాను. మనం ఎక్కడ ప్రారంభించాం? అక్కడ ఆవిడెవరు? రిబ్కానా. ఆవిడ ముక్కుకి ఆ కమ్మీలు, ముక్కుకి కమ్మీలు, చేతు కడియాలు ధరించుకున్నట్టు, ఇథియోపియాలో మారణాయుధముల నుండి ముక్కు కమ్మీలు, బంగారపు కడియాలు నెక్లెస్లు చేసినట్టు, కడియాలు నెక్లెస్లు చేసినట్టు, వ్యర్థాల నుండి వైభవాన్ని సృష్టించినట్టు మిత్రులారా, కత్తులను ఖడ్గములను నాగటి నక్కులుగాను, ఏటలను మచ్చు కత్తులుగాను మార్చినట్లు, మారణాయుధములను జీవమునకు ఉపయోగపడే పరికరాలుగా మార్చినట్టు, మనం యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయంలో చదివినట్టు, బూడిదకు ప్రతిగా పూదండని ఇచ్చినట్టు, దుఃఖమునకు ప్రతిగా ఉల్లాస వస్త్రముని ఇచ్చినట్టు, స్తుతి వస్త్రముని ఇచ్చినట్టు, నీలో నాలో ఉన్నటువంటి బలహీనతలను దేవుడు బలముగా మార్చును. ఒకప్పుడు నీలో కోపము ఉన్నదా, ద్వేషము ఉన్నదా, దుఃఖము ఉన్నదా, ఏముంది? కానీ దేవుడు వాటిని మార్చాలనుకుంటున్నాడు. నిన్ను చంపుతాయి కదా అవి, అవి మార మరణాయుధ మారణాయుధాలే కదా. ద్వేషము మారణాయుధమే, దుఃఖము మారణ ఆయుధమే, డిప్రెషన్ మారణ ఆయుధమే, ఒంటరితనం మారణ ఆయుధమే, అబద్ధాలు సహోదరులకు మధ్య. అదే కదా ఈ సంవత్సరం ప్రారంభంలో ఒక మంచి నిబంధన మీరందరూ పాటిస్తున్నారనుకుంటున్నాను. ఇద్దరు వ్యక్తి ఏంటి, మనం ఒక నిబంధన చేశాం, నిబంధన మీరవద్దు. ఏంటి ఆ నిబంధన? ఆ నిబంధన జీవమునకు ఉపయోగపడే నిబంధన, అది మరణమునకు ఉపయోగపడేది కాదు. మారణ ఆయుధములను అరికట్టే నిబంధన ఆ నిబంధన. ఇద్దరు సహోదరులు చేరుకున్నప్పుడు మూడో వ్యక్తి గురించి నెగటివ్ మాట్లాడొద్దు అసలు. నిబంధన కట్టుబడి ఉన్న జీవం అదే, అది జీవం. మరలా చెప్తున్నాను చూడండి, అదే ఈ వాక్యాలు. వ్యర్థాల నుండి వైభవం వచ్చినట్టు సహోదరు గురించి మాట్లాడుకుంటే పాజిటివ్ మాట్లాడు, మంచి మాట్లాడు. బంధువులు నీ బంధువులైనా సరే, ఇద్దరు బంధువులు కోరుకుంటే మూడో బంధువు గురించి చెడు మాట్లాడకూడదు. ఇద్దరు నీ ఆఫీసులోనైనా, నీ ఉద్యోగంలో, నీ ఇంట్లోనైనా ఇద్దరు వ్యక్తులు కూడుకుంటే మూడో వ్యక్తి గురించి చెడు మాట్లాడొద్దు. అది మరణం, అది వ్యర్థం. నిన్ను నన్ను దేవుడు ఎందుకు సృష్టించాడో తెలుసా? ఆ వ్యర్థాల నుంచి విముక్తి పొందాలని, ఆ మరణం నుంచి విముక్తి పొందాలని. యెహోవా నాటబడినటువంటి చెట్టు నేను నాట యెహోవా నాటబడిన చెట్టు ఏం చేస్తుంది? చెడు మాట్లాడిద్దా? ఇప్పుడు మన ఇంట్లో మా ఇంట్లో ఒకసారి మునక్కాయ చెట్టు ఉంది, చాలా మునక్కాయలు ఇచ్చింది. కాకపోతే మునక్కాయ చెట్టుకు అంతా పురుగులండి, గొంగళ పురుగులు. అమ్మో, మన పకీరన్న ఈళ్ళే కాల్చింది. పులి పులి తోలు పులి తోలులాగా మునగ చెట్టు అంతా గొంగళ పురుగులేనండి. చెట్టును కొట్టడం సాధ్యం కాక తగలబెట్టినారు. మునక్కాయలు మంచివే, కానీ ఇల్లంతా గొంగళ పురుగులైతే ఎట్లా? యెహోవా నాటిన చెట్టు ఒకరి గురించి ఒకరు చెడు మాట్లాడుకుంటే ఎట్ట మిత్రులారా? నువ్వు యెహోవా నాటబడిన చెట్టు అని చెప్పు. నేను యెహోవా నాటబడిన చెట్టుని నేను మంచి మాట్లాడతాను, జీవం మాట్లాడతాను, ప్రేమ మాట్లాడతాను, క్షమాపణ, దయ, కరుణ. ఇది ఈ చెట్టు. చెప్పు, నీ నోటితో నువ్వే ఒప్పుకో, నేను యెహోవా నాటబడిన చెట్టును అని. నాటబడిన వాడు గొప్పవాడు మిత్రులారా. ఎందుకు ఆయన నిన్ను నన్ను నాటింది? కాబట్టి మిత్రులారా, వ్యర్థముల నుంచి వైభవం వచ్చినట్టు, బూడిదకు ప్రతిగా పూదండ ఇచ్చినట్టు, బ్యూటీ ఫ్రమ్ యాషెస్ అంటారు ఇంగ్లీష్లో, బ్యూటిఫుల్ పదం అది. దుఃఖమునకు ప్రతిగా ఉల్లాస వస్త్రమును స్తుతిని ఇచ్చినట్టు నీ నా జీవితము నా మిత్రులారా ప్రేమతోటి, క్షమాపణతోటి, దయతోటి, ప్రోత్సాహంతోటి, జీవముతోటి, మంచితోటి మన జీవితాలు స్థిరపడాలి. దేవుడట్టి కృపను మనలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. May God bless each one of you. Thank you.